హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ చిరంజీవి. ఓ పది పదిహేను రోజుల నుంచి వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, కానీ కుదరట్లేదు. ఈ వీడియో దేని గురించి అంటే, కొంతమంది, అందరు కాదు, కొంతమంది మేధావులు ఫస్ట్ బండి తోల నేర్చుకున్నాక రోడ్ ఎక్కండి. బండి తోలరాంది రోడ్లు ఎక్కి ఎదురుగా వచ్చే వాళ్ళ ప్రాణాలు తీయకండి. ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, నేను డైలీ ఇక్కడ నుండి ఓ ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఈ నైటు ఏడున్నర ఎనిమిది మధ్య నేను ఇంటికి వెళ్తా. ఇంటికి వెళ్ళే క్రమంలో ఈ ఎనిమిది కిలోమీటర్లు డిప్పర్ ఎవరన్నా కొడతారేమో అని నేను వచ్చిన బండి కల్లా డిప్పర్ కొడతా. నాది ఎర్ర లైటు, అది పాత బండ్లు ఎర్ర లైటు. ఇప్పుడు అన్నీ ఏదో ఎల్ఈడి లైట్లు, తెల్ల లైట్లు వస్తున్నాయి కదా, తెల్ల బల్బులు. వా ఈ ఫోకస్ కొట్టడంతో కళ్ళు పడకుండా మొత్తం తెల్ల అవుతుంది, బండి ముందరకు పోతలేదు, ఇక స్లో అవుతున్నా. అరే డిప్పర్ కొడతారేమో కొద్దిగా మూవ్ అవుతా డిప్పర్. నేను ఎంత డిప్పర్ కొట్టినా అవతలోడు కొట్టాడు డిప్పర్. డిప్పర్ కొడితే మరి ఏమన్నా బల్బులు ఫెయిల్ అయితే అనుకుంటారా, కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది అనుకుంటారా, అర్థమవుతలేదు. డిప్పరు కంపెనీ డిప్పర్ ఇచ్చింది దేనికి? మీ సేఫ్టీ కోసం మీరు తెల్ల బల్బులు పెట్టుకుని బాగానే ఉంది. ఓ డిప్పర్ కూడా ఇచ్చింది కదా కంపెనోడు. ఆ డిప్పర్ కొడితే అవతలోనికి కూడా బండ్లు అవపడతాయి, రోడ్ అవపడుతుంది, ఇంత ముందలికి పోతాడు. ఇంకో కొంతమంది పిచ్చి బాడుకాలు ఉంటారు, అనొద్దు, కానీ కొంతమంది నైటు ఒకటే లైట్ ఉంది, లెఫ్ట్ సైడ్ రైట్ లైట్ ఉంది, తెల్ల లైట్, అసలు అవపడతలేదు. ఒకటే బండి వస్తుంది, బైక్ వస్తుంది అనుకొని ముందుకు పోతున్నా, అది లారీ. కొద్దిగా అసలు పోతే పరిస్థితి ఏంది? మరి ఆ డిప్పర్ అన్న కొట్టాలి, డిప్పర్ కొట్టట్లేదు. మెయిన్ బండ్లు తోలేటప్పుడు డిప్పర్ కొట్ట నేర్చుకోరి. కంపెనోడు ఒకటి లెఫ్ట్ సైడ్ హారన్ పైన ఒకటి డిప్పర్ అని ఇస్తాడు. ఆ డిప్పర్ దేనికి ఇచ్చారో ఫస్ట్ తెలుసుకోరి. ఆ డిప్పర్ కొడతాను మీరు వస్తురేమో అయ్యా. కొంతమందిని మాత్రమే అంటున్నా, అందరిని కాదు, కొంతమంది ఆ డిప్పర్ కొట్టనేసుకోరి. కంపెనోడు డిప్పర్ ఇచ్చింది లైట్కు, బండి తోలుతప్పుడు డిప్పర్ కొట్టమనే బండి డిప్పర్ ఇస్తాడు. అవతలోనికి ఇబ్బంది కావద్దు, మీ సేఫ్టీ ఓకే, మీ సేఫ్టీ కోసం తెల్ల లైట్లు వేసుకోరు, మీరు సేఫ్గా ఉండాలి కాబట్టి తెల్ల లైట్ వేసుకోరు, ఓకే పోతురు. కానీ కొద్దిగా డిప్పర్ కానీ ఓకే, నీకు డిప్పర్ లేదు, దాన్ని డైరెక్ట్ పెట్టించుకున్న లైట్ అనుకోండి, కొద్దిగా స్లో చేసుకోండి. స్లో చేస్తే బంద్ చేసేయరు ఒకసారి లైటు పోతుందా, ఏమైనా పోయేది ఉందా? బంద్ చేసేస్తే పెట్టించుకున్న లైట్ అంతేనా? డిప్పర్ దేనికి ఇచ్చిండు? ఏ సూచి బటన్ మంచిగా ఉందా మంచిగా లేదా చూడని ఇచ్చిండా? అరే ఎదురుంగా వచ్చే బండ్లు ఎట్ట పోవాలి రా అయ్యా, మీకు డిప్పర్ కొట్టరాంది, ఎదురుంగా వచ్చే బండ్లోడు కూడా పోవాలి కదా. రోడ్ ఎక్కినా అంటే ఎవ్వరు డిప్పర్ కొడతోళ్ళు గతి లేకుండా అయ్యారు. నేను ఎనిమిది దాదాపు ఎనిమిది కిలోమీటర్ల ప్రయాణంలో లే పదిహేను నుంచి ఇరవై బండ్లు ఎదురవుతాయి, ఒక్కడు డిప్పర్ కొడితే అంత ఒట్టు. ఎన్నడో పది రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ఒకడో ఇద్దరు ఎదురుగా డిప్పర్ కొడుతుల్లో అవపడతారు, అంత రేరు. మరి ఆ డిప్పర్ మీద చేయి పెట్టి డిప్పర్ కొడతానికి అంత ఇబ్బంది ఏమవుతుందో అర్థమవుతుంది. కరెంట్ బిల్లు కాలుతుందా మీకేమన్నా? ఏమన్నా బుగ్గలు ఫెయిల్ అవుతున్నాయా? కరెంట్ బిల్లు ఎక్కువ అయ్యి బండికి ఇంటికి ఇచ్చి డిప్పరు ఎదురుగా పోతాడు కూడా సేఫ్గా పోవాలి. జర అర్థం చేసుకొని బండ్లు ఎదురైతే డిప్పర్ కొట్టండి. ఆ డిప్పర్ అంటే ఏందో తెలియకపోతే జర తెలుసుకోరు వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఉంటారుగా, తెలుసుకోరు అదన్న. ఎందుకు అట్లా బండ్లు తోలు నేర్చుకోరు ఫస్ట్, బండ్లు తోలు నేర్చుకో. ఏమో బైకులు అంటే ఏమో బైక్ వాడు ఎట్నో అట ఒక బండికి బైకే తోలుతాడు కాబట్టి అది వేరు. ఓ ట్రాక్టర్ రోడ్డు అంతే, ఇక ట్రాక్టర్ రోడ్ అయితే మరీ ఘోరం. ఆ రెండు లైట్లు ఉంటాయి, ఎక్కడ ఇటు ఉంటాయి. అసలు బంద్ చేయడు, డిప్పర్ కొట్టాడు, బంద్ చేయడు, ఏం చేయడు. మరి ఎందుకు బుర్రు వస్తాడు మళ్ళీ ఇంత హెల్ప్ వేసుకొని ఆయన. ఆ డిప్పర్లు కొడితే ఏం పుడుతుందిరా మీకు? కారు వాళ్ళు ఇక తెల్ల లైట్లు వచ్చినాయి అని ఓ అమ్మ నాకే ఉంది కారు అన్నట్టు ఒకటి డిప్పర్ అని ఇట్లా కింది మీ కార్ల కింది మీ కంటానికి ఇచ్చిండు కదా లైట్ బంద్ చేసేయమని. అది ఇంటికి ఇచ్చిండు, ఏ ఇంటికాడ పిల్లలతో ఆడి ఆడమని ఇచ్చినాడు దాన్ని. మరి డిప్పర్ కొడితే ఏమన్నా అవుతుందా మీకు? వాళ్ళు ఈ తెల్ల లైట్ తీసుకొచ్చిర్రు, మీ సే మన సేఫ్టీ మంచిగానే ఉంది, అవతల కూడా ఎట్లా రావాలి, అవతలోని గురించి కూడా ఆలోచించాలి కదా. నువ్వు వేసుకొని ఇంత వెళ్తూ తోటి తురుకుతూ ఆయన కవపడకాడ ఇబ్బంది పడుతుండే. మరి ఒకసారి బంద్ చేసేస్తే ఏమవుతుంది మీకు? దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. బైకు కానీ కారు కానీ ఆటో కానీ ఇంకేదైనా వెహికల్ మీద పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఒకటి డిప్పర్ అని ఉంటుంది, ఆ డిప్పర్ కొట్ట నేర్చుకోండి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
లెఫ్ట్ సైడ్ ఒకటి డిప్పర్ అని ఉంటుంది, ఆ డిప్పర్ కొట్ట నేర్చుకోండి, డిప్పర్ ఇవ్వండి. అవతలోనికి ఇక కొంత అవతలోనికి సిగ్నల్ ఉండాలి, అవతలోడు కూడా సేఫ్ వెళ్ళాలి, అది అర్థం చేసుకోండి. కొంతమంది ఆగున్న బండ్లు మరి లైట్ బంద్ చేసుకుంటే ఏమైతే లైట్ బంద్ చేయరు, అట్టనే ఆయన వచ్చి నిలబడి లెఫ్ట్ సైడ్ నిలబడతాడు, లైట్ మొత్తం వేసి పెడతాడు, అవతలోనికి అవుపడకుండా.
అవతల.
ఫస్ట్ బండ్లు తోలు నేర్చుకొని రోడ్ ఎక్కువరి,
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఫస్ట్ బండ్లు తోలు నేర్చుకొని రోడ్ ఎక్కువరి. బండ్లు తోలు నేర్చుకున్నాక రోడ్ ఎక్కితే మీరు సేఫ్ ఉంటారు, అవతల వాళ్ళు కూడా సేఫ్ ఉంటారు. అది
కూడా కరెక్ట్ కదా సార్?
అర్థం చేసుకోండి. మీరు కొంత పోరా అంటే ఏమో అంతా చేసి ఎవరన్నా నేను ఇరవై బండ్లు చూస్తే ఒక్క బండి డిప్పర్ కొట్టిన పాపాన వారు. కావాలంటే మీకు వీడియో తీసిన అన్న దండం పెట్టి చెప్తున్నా, జర డిప్పర్లు కొట్టురి, బండ్లు తోలు రాకుంటే తోలు నేర్చుకోరి, బండ్లు తోలు నేర్చుకొని ఆ డిప్పర్ ఏడుంటుందో చూసి డిప్పర్లు కొడితే మీ బల్బులు ఏం ఫెయిల్ కావు, మీకు కరెంట్ బిల్ ఎక్కువ ఏం కాలేదు. అర్థం చేసుకోరి. జర అవతలోనికి వస్తునికి కూడా సేఫ్గా పోయేటట్టు ఉంచురి. డిప్పర్ లేకపోతే బంద్ చేసి అయ్యూరి, పెట్టించుకోరు కదా లైట్ అయితే ఎర్ర లైట్ ఇంత తెలుపు ఉండాలని ఆ ఎలుపు ఒకసారి బంద్ చేసి అయ్యూరి, అవతలోనికి కూడా సేఫ్ అవుతుంది. బుర్రు నొరుకుతూ ఆ పక్కోడు ఎక్కడ పోవాలి, ఎదురుగా వస్తాడు.
మళ్ళీ నువ్వు ఆ సైడ్ పాయింట్ వస్తావా అంటే సైడ్ పాయింట్ పోవు,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మధ్యలో ఉరుకుతావు. మధ్యలో ఆ సైడ్కి రావాలి కానీ మళ్ళీ సైడ్ నీ సైడ్ నువ్వైతే పోవు. బండ్లు తోలు నేర్చుకోరి పెద్ద మనిషి, జర అర్థం చేసుకోరి, పక్కోళ్ళ ప్రాణాలు తీయకూరి. ఏమన్నా తప్పుగా మాట్లాడితే మన్నించూరి, కానీ జర సేఫ్ డ్రైవ్. ప్రతి ఒక్కరు బండి తోలుతోలు, బైకులు తోలుతోలు హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకండి. పక్కోళ్ళను కూడా సేఫ్గా ఉంచండి. ఎవరి ప్రాణాలు తీయకండి, అవతల వాళ్ళని గుద్దకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.